ఆ మాజీ ఎమ్మెల్యే కాషాయ కండువా కప్పుకోవాలని తహతహలాడిపోతున్నారా? తన కోసం కాకున్నా కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం కమలదళంలో చేరాలని డిసైడ్ అయ్యారా? అట్నుంచి కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అన్న సంకేతాలు వచ్చేసాయా? స్థానిక ఎన్నికలకు ముందే మీరొస్తే మాకు మరీ ఆనందం అని అన్నారా? ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఆయనకు ఎందుకు ప్రాధాన్యమిస్తోంది బీజేపీ?
తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న అలంపూర్ నియోజకవర్గం రాజకీయ మలుపుల్లో ఎప్పుడూ ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంటోంది. ఎవరు ఏ పార్టీ తరపున పోటీ చేస్తారనేది టికెట్ల పంపిణీ వరకు సస్పెన్స్గానే ఉంటోంది గడిచిన 3 అసెంబ్లీ ఎన్నికల నుంచి. ఈ క్రమంలో రెండుసార్లు అలంపూర్ ఎమ్మెల్యేగా పనిచేసిన అబ్రహాం ఈసారి పార్టీ మారి కాషాయం కండువా కప్పుకోబోతున్నారన్న వార్తలు చర్చనీయాంశమయ్యాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహంను కాదని ఎమ్మెల్సీ చల్లా సూచించిన విజయుడికి టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్. తనకో లేదా తన కుమారుడు అజయ్కో గులాబీ టికెట్ దక్కుతుందని భావించిన అబ్రహంకు ఈ పరిణామాలు అస్సలు నచ్చలేదట. దీంతో ఆయన కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ అభ్యర్థి సంపత్కు మద్దతిచ్చారు. అయినా సంపత్ ఓడిపోయారు. ఇక అసెంబ్లీ ఎన్నికల తర్వాత క్రియాశీల రాజకీయాలతో టచ్ మీ not అన్నట్టు ఉంటున్న అబ్రహాం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే బీజేపీలో చేరాలని ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్ చేజారిన తర్వాత బీజేపీ నుంచి పిలుపు వచ్చినప్పటికీ అప్పుడు ఆయన నిరాకరించారట. కానీ ఇప్పుడు నియోజకవర్గంలో మారుతున్న పరిస్థితులు, అనుచరగణం నుంచి వస్తున్న ఒత్తిళ్లతో కాషాయ కండువా కప్పుకునేందుకు సిద్ధమైనట్టు సమాచారం. 2009లో రాజకీయాల్లోకొచ్చిన మాజీ ఎమ్మెల్యే మొదట కాంగ్రెస్ నుంచి టికెట్ దక్కించుకుని గెలిచారు. ఆ తర్వాత ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహంకు కాకుండా సంపత్ కుమార్కు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో అప్పుడు ఆయన టీడీపీలో చేరి ఎన్నికల్లో పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. ఇక 2018 ఎన్నికల ముందు బీఆర్ఎస్లో చేరి మరోసారి విజయం సాధించారు. ఇక 2023లో సిట్టింగ్గా మరోసారి ఆయనకు టికెట్ దక్కలేదు. అయితే కాంగ్రెస్లోనూ బీఆర్ఎస్లోనూ సిట్టింగ్గా తనకు టికెట్ దక్కకుండా చేయడంలో ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి కీలక పాత్ర పోషించినట్టు అనుమానిస్తున్నారట అబ్రహాం. ఇదిలా ఉంటే వయోభారంతో ఉన్న డాక్టర్ అబ్రహాం బీజేపీ గూటికే చేరాలని ఆలోచించడం వెనుక ప్రత్యేక కారణాలున్నాయని చెప్పుకుంటున్నారు. అలంపూర్లో బీజేపీకి పట్టు ఉండడం, జనరల్ స్థానంగా ఉన్నప్పుడు బీజేపీ అభ్యర్థులు గెలిచిన ట్రాక్ ఉండడంతో పాటు మొన్నటి లోక్సభ ఎన్నికల్లోనూ ఈ సెగ్మెంట్లో బీజేపీకి 55,000 పైచిలుకు ఓట్లు రావడం లాంటి లెక్కలు వేసుకుంటున్నారట ఆయన. బీఆర్ఎస్లో సిట్టింగ్ ఎమ్మెల్యే విజయుడు, ఎమ్మెల్సీ చల్లా ప్రాబల్యం, కాంగ్రెస్లో మాజీ ఎమ్మెల్యే సంపత్ హవానే కొనసాగుతుండడంతో జాతీయ పార్టీ అయిన బీజేపీలో భవిష్యత్తుంటుందని భావిస్తున్నారట అబ్రహం. ఇక ఇదే సమయంలో కుమారుడు డాక్టర్ అజయ్ పొలిటికల్ కెరియర్ను దృష్టిలో ఉంచుకుని కూడా బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అబ్రహం ఇప్పటికే జిల్లా బీజేపీ నాయకురాలు ఎంపీ డీకే అరుణతో రాష్ట్ర పార్టీ పెద్దలతో భేటీ అయినట్లు సమాచారం. స్థానిక ఎన్నికల ముందే అబ్రహంను పార్టీలోకి చేర్చుకుంటే ఫలితాలు మెరుగ్గా ఉండొచ్చని అంచనా వేస్తున్నారట బీజేపీ పెద్దలు. మొత్తం మీద తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం అబ్రహం వేస్తున్న పొలిటికల్ స్టెప్స్తో అలంపూర్ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలుంటాయో చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.